అందరికీ నమస్కారం. ఈ శని త్రయోదశి నాడు శని భగవానుడు చెప్పిన రెండు మాటలు ఒక్కసారి వింటేనే చాలు, కటిక పేదవాడు కూడా ధనవంతుడు అవుతాడు. ఈరోజు మనం ఈ వీడియోలో శని భగవానుడు చెప్పిన రెండు మాటలను విందాం. ఆ మాటలు వింటే చాలు, కటిక పేదవాడు కూడా కుబేరుడు అవుతాడు. శని భగవానుడు చెప్పిన ఈ మాటలను శ్రద్ధగా విన్నవారికి ధనయోగం కలుగుతుంది. జీవితంలో కష్టాలు అనేవి రావు. శని భగవానుడు చెప్పిన ఆ రెండు మాటలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఒకసారి వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి దగ్గరకు శని భగవానుడు వస్తాడు. లక్ష్మీదేవి మరియు శని భగవానుల మధ్య ఒక వాగ్వాదం జరిగింది. వీరిద్దరూ నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదులాడుకోవడం మొదలుపెట్టారు. వీరి వాదన విన్న విష్ణు భగవానుడు ఒక సలహా ఇచ్చాడు. వీరిద్దరూ కూడా భూలోకానికి వెళ్ళండి. ఎక్కడైతే మంచి గుణగణాలు కలిగిన రాజు ఉంటాడో అతని రాజ్యంలోనికి వెళ్ళి ఆ రాజును మీ ఇద్దరిలో ఎవరు గొప్పవారో చెప్పమని అడగండి అని విష్ణు భగవానుడు సలహా ఇచ్చాడు. దీనికి అంగీకరించిన లక్ష్మీదేవి శని భగవానులు భూలోకానికి బయలుదేరుతారు. ప్రయాగ నగరంలో శ్రీవత్స అనే రాజు ఉన్నాడు. ఆ రాజు చాలా మంచివాడు. ఇతడి గొప్పతనం ఎన్నో నగరాలకు విస్తరణ చెంది ఉంది. లక్ష్మీదేవి మరియు శని భగవానుడు రాజ్యసభలో ఉన్న శ్రీవత్స దగ్గరకు వచ్చి, మా ఇద్దరిలో ఎవరు గొప్ప అనే విషయాన్ని మేం తేల్చుకోలేకపోతూ ఉన్నాము. నువ్వు గొప్ప రాజువి కదా, మా ఇద్దరిలో ఎవరు గొప్ప అనే విషయాన్ని నువ్వు తేల్చి చెప్పు అని అన్నారు. లక్ష్మీదేవి శనిదేవుని మాటలు విన్న రాజు కొంచెం కంగారు పడ్డాడు. ఇప్పుడు నేను వీరిద్దరిలో ఎవరు గొప్ప అని ఎలా చెప్పను? శనిదేవుడు గొప్ప అని చెప్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవి గొప్ప అని చెప్తే శని భగవానుడికి కోపం వస్తుంది. లక్ష్మీదేవికి కోపం వస్తే నా రాజ్యంలోని సంపదలన్నీ పోతాయి. శని భగవానుడికి కోపం వస్తే నా రాజ్యాన్ని అష్ట కష్టాల పాలు చేస్తాడు. రాజు ఆలోచించడం చూసిన లక్ష్మీదేవి శని భగవానులు ఇలా అంటారు, మేమిద్దరం కూడా ఒక వారం తర్వాత మళ్ళీ నీ దగ్గరికి వస్తాము. అప్పటికీ నువ్వు ఆలోచించుకొని మా ఇద్దరిలో ఎవరు గొప్పవారో చెప్పు అంటారు. లక్ష్మీదేవి శని భగవానుడు ఆ రాజు దగ్గర నుంచి వెళ్ళిపోతారు. రాజు ఎవరు గొప్ప అని చెప్పాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ ఆలోచనతో రాజుకు తిండిపై నిద్రపై ఆసక్తి తగ్గిపోయింది. అలా నాలుగు రోజులు గడిచాయి. ఇంకా మూడు రోజులే ఉన్నాయి. నేనేం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. రాజు చింతగా ఉండడం చూసిన రాణి, ఏమైంది, మీరు ఎందుకని కొద్ది రోజుల నుండి చాలా ఆందోళనగా ఉన్నారు? ఏమైనా సమస్య వచ్చిందా, లేదా మన నగరానికి ఏదైనా సమస్య రాబోతుందా అని అడిగింది. రాణి అడిగిన ప్రశ్నలకు రాజు, నేను ఒక సమస్యలో ఇరుక్కున్నాను. నాలుగు రోజుల క్రితం నేను రాజ్యసభలో ఉండగా లక్ష్మీదేవి శని భగవానులు వచ్చారు. వారిద్దరూ వారిలో ఎవరు గొప్ప అనే విషయాన్ని నన్ను చెప్పమని అన్నారు అని రాజు అన్నాడు. ఆ మాటలు విని రాణి ఇలా అడుగుతుంది, అయితే మీరు వారిద్దరిలో ఎవరు గొప్ప అని చెప్పారా?
దానికి రాజు, నేను ఎవరు గొప్ప అని ఇంకా చెప్పలేదు. ఇంకా దానికోసం వారు నాకు వారం రోజులు గడువు ఇచ్చారు. ఇప్పటికీ నాలుగు రోజులు అయిపోయాయి, కానీ నాకు సమాధానం దొరకలేదు. నేను ఎవరు గొప్ప అని చెప్పను. ఒకరు గొప్ప అని చెప్తే మరి ఒకరికి కోపం వస్తుంది. ఎవరు గొప్ప అని ఎలా చెప్పను? నేనేం చెయ్యను అని రాజు రాణితో అన్నాడు. దానికి రాణి ఇలా అంటుంది, నేను మీకు ఒక సలహా ఇస్తాను. మీరు మీ సింహాసనం కుడి ప్రక్కన బంగారు సింహాసనం ఒకటి వేయించండి. అలాగే మీ ఎడమవైపు వెండి సింహాసనం వేయించండి. ఎప్పుడైతే లక్ష్మీదేవి శని భగవానుడు మీ వద్దకు వస్తారో వారిని కూర్చోమని చెప్పండి. వారు ఎంచుకున్న కుర్చీలు వారి స్థాయిని, వారి గొప్పతనాన్ని రుజువు చేస్తాయి అని చెప్పింది. రాణి సలహా విన్న రాజు ఆనందంతో ఉప్పొంగిపోయాడు. మరుసటి రోజు కొందరు వ్యక్తులను పిలిచి ఒక బంగారు కుర్చీ, ఒక వెండి కుర్చీని చేయమని చెప్పాడు. వారం రోజులు గడిచిపోయాయి. లక్ష్మీదేవి శనిదేవుడు రాజు దగ్గరకు వచ్చారు. రాజు వారిని కూర్చోమని చెప్పగా లక్ష్మీదేవి బంగారు సింహాసనంపై, శనిదేవుడు వెండి సింహాసనంపై కూర్చున్నారు. లక్ష్మీదేవి శనిదేవుడు రాజుని మా ఇద్దరిలో ఎవరు గొప్పవారో చెప్పు అంటారు. దానికి రాజు, మీ ఇద్దరిలో ఎవరు గొప్పవారో మీరే స్వయంగా నిర్ణయం తీసుకున్నారు అంటాడు. ఆ మాటలు విన్న శని భగవానుడు ఆశ్చర్యపోయాడు. శని భగవానుడు మనసులో ఇలా అనుకుంటున్నాడు, నేను వెండి సింహాసనంపై కూర్చున్న, లక్ష్మీదేవి బంగారు సింహాసనంపై కూర్చుంది. వెండి కంటే బంగారం విలువైనది, వెండి కంటే బంగారాన్ని గొప్పదిగా భావిస్తారు. అంటే లక్ష్మీదేవియే గొప్పదా అని ఆలోచించి వెంటనే తాను కూర్చున్న సింహాసనంపై నుంచి లేచి రాజు వైపు కోపంగా చూసి బయటకు వెళ్ళిపోయాడు. శనిదేవుడు వెళ్ళడం చూసిన రాజుకు భయం వేసింది. వెంటనే లక్ష్మీదేవి ఇలా అంటుంది, నువ్వేమీ భయపడకు, నీకు తోడుగా నేనుంటాను అంటుంది. శనిదేవుడికి కోపం రావడం వల్ల శ్రీవత్స రాజ్యానికి విపరీతమైన కరువు వచ్చింది. రాజ్యంలో పంటలు పండలేదు, వానలు కురవలేదు. దానితో రాజ్యంలోని ప్రజలంతా పక్క రాజ్యానికి వెళ్ళడం మొదలుపెట్టారు. చాలా వరకు రాజ్యంలోని ప్రజలంతా రాజ్యాన్ని విడిచి వెళ్ళిపోయారు. అలా ఏడాది గడిచింది. రాజ్యంలోని పరిస్థితి ఏమాత్రం చక్కబడలేదు. దాంతో రాజు రాణి కూడా రాజ్యం విడిచి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. రాజు ఇలా అంటున్నాడు, రాణి, మన దగ్గర మిగిలి ఉన్న నాణాలను మూటకట్టు, మనం ఈ రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోదాము. రాజు మాటలు విన్న రాణి బాధపడింది. కొన్ని వస్త్రాలను, కొన్ని నాణాలను మూటకట్టింది. రాజ్యం నుండి ఇతర రాజ్యానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. రాజును చూసిన శనిదేవుడు కోపంతో విపరీతమైన వానను కురిపించాడు. నాలుగు వైపులా మబ్బులు కమ్ముకున్నాయి. చీకటి కమ్మివేసింది. నాలుగు వైపులా మబ్బులు కమ్ముకొని చీకటి కమ్మివేయడంతో దారి కనిపించడం లేదు. అప్పుడు లక్ష్మీదేవి ఒక పాప రూపంలో అక్కడికి వచ్చి వారిని జాగ్రత్తగా ఒక వడ్డుకు చేర్చింది.
పాప రూపంలో వచ్చిన లక్ష్మీదేవి మాయమైపోయింది. ఇక రాజు రాణి వారి ముందున్న నదిని చూసి మనం ఇప్పుడు ఈ నదిని ఎలా దాటాలి అని అనుకుంటున్నారు. చుట్టూ చూడగా ఒక వ్యక్తి పడవపై రాజుగారి వైపే వస్తున్నాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, శనిదేవుడు. శనిదేవుడు ఒక వ్యక్తి రూపంలో రాజు వద్దకు వచ్చి ఏదైనా సహాయం కావాలా అని అడిగాడు. దానికి రాజు, మమ్మల్ని నది ఒడ్డుకు దాటించు. అప్పుడు ఆ వ్యక్తి, రాజా, నా పడవలో ఇద్దరు మాత్రమే సరిపడతారు. ఒకరు నేను, ఇంకొకరు నాతో ప్రయాణం చేసే వ్యక్తి. కానీ మీరు ఇద్దరు ఉన్నారు, మీతో పాటు కొన్ని మూటలు కూడా ఉన్నాయి అన్నాడు. అప్పుడు రాజు, సరే అయితే ఒక పని చేద్దాం, ముందు ఈ పడవలో నా భార్యను చిత్రాంగిని ఎక్కించుకో, ఆ తర్వాత నన్ను ఎక్కించుకో, చివరిగా ఈ మూటలను తీసుకుని మా వద్దకు వచ్చేయి అన్నాడు రాజు. రాజు మాటలు విన్న ఆ వ్యక్తి సరే అని చెప్పి ముందు రాణిని ఒడ్డుకు చేర్చాడు. ఆ తర్వాత రాజును ఒడ్డుకు చేర్చాడు. ఇక చివరిగా రాజుగారు తెచ్చుకున్న మూటలను పడవలోకి ఎక్కించుకుని వస్తున్నారు. వ్యక్తి రూపంలో ఉన్న శనిదేవుడు నది మధ్యలోకి రాగానే పడవతో సహా మాయమైపోయాడు. రాజు వద్ద ఉన్న నాణాలను తీసుకుని మాయమైపోయాడు. రాజు రాణి చాలా బాధపడ్డారు. అయినా సరే మరేం పర్వాలేదు, మనిద్దరం కష్టపడి పనిచేసుకుందాం, ఎంతో కొంత ధనాన్ని పోగు చేసుకుందామని రాజు రాణికి ధైర్యం చెప్పాడు. రాజు రాణి ఆ నగరంలో చిన్న పాకా వేసుకుని ఆ నగరంలో నివసించడం ప్రారంభించారు. రాజు కొన్ని కట్టెలను కట్టలుగా కట్టుకువచ్చి ఆ కట్టెలను వంట చేసుకోవడానికి ఇంటిలో ఉంచి మరికొన్ని కట్టెలను అమ్మి ధనం సంపాదించడం ప్రారంభించారు. లక్ష్మీదేవి దయ వలన ఆ రాజుగారికి గంధం చెక్కలు దొరికాయి. ఆ గంధపు చెక్కలు అన్నీ రాజుగారు ద అమ్మి ధనాన్ని పోగు చేశారు. రాజు రాణి ఇద్దరూ సుఖంగా జీవించడం ప్రారంభించారు. రాజు ఆనందంగా ఉండడం చూసిన శనిదేవుడు రాజు ఆనందాన్ని ఎలా అయినా చెడగొట్టాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా రాజు నివసిస్తున్న రాజ్యంలో గంధపు చెక్కలు ఒక ప్రాంతం నుండి ఇంకొక ప్రాంతానికి తీసుకుని వెళ్ళడానికి ఒక వ్యాపారి ప్రతిరోజు నావలో ప్రయాణం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు శనిదేవుడు ఆ వ్యాపారి నావ వద్దకు ముందుకు వెళ్లకుండా ఆపేశాడు. ఎందుకు కదలడం లేదు అని వ్యాపారి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో అక్కడికి శనిదేవుడు ఒక బ్రాహ్మణ రూపంలో అక్కడికి వచ్చాడు. బ్రాహ్మణ రూపంలో ఉన్న శనిదేవుడు వ్యాపారితో ఇలా అంటారు, ఈ గ్రామంలో ఒక పతివ్రత స్త్రీ ఉంది. ఆ స్త్రీ నీ నావను తాకితేనే నీ నావ ముందుకు వెళుతుంది. వెంటనే ఆ స్త్రీ ఎవరో కనిపెట్టు అని చెప్పి ఆ బ్రాహ్మణుడు అక్కడి నుండి అదృశ్యమయ్యాడు. బ్రాహ్మణుడు మాటలు విన్న వ్యాపారి ముందు నమ్మలేదు. నావ కదలడానికి చేయవలసిన ప్రయత్నాలు అన్నీ కూడా చేశాడు. వ్యాపారి ఇలా ఆలోచిస్తున్నాడు, అరే నావ బానే ఉంది కదా, నావలో ఎలాంటి రిపేరు లేదు, మరి ఎందుకని నా నావ ముందుకు వెళ్ళడం లేదు అని అనుకుని, ఒకవేళ ఆ బ్రాహ్మణుడు చెప్పినట్టుగా ఈ రాజ్యంలో ఉన్న పతివ్రత స్త్రీ నా నావను తాకితే నా నావ ముందుకు కదులుతుందేమో చూద్దాము అని అనుకుంటాడు. వెంటనే అక్కడ ఉన్న కొంతమంది స్త్రీలను పిలిచి, చూడండి, మీలో ఎవరైతే పతివ్రత స్త్రీ ఉంటారో వారు నా నావను తాకండి, అప్పుడే నా నావ ముందుకు సాగుతుంది అంటాడు. ఆ మాటలు విన్న స్త్రీలంతా ముందుకు వచ్చి ఆ నావను తాకారు. కానీ నావ కదలలేదు. ఇంతలో ఒక స్త్రీ, రాణి చిత్రాంగి ఇంటికి వచ్చి విషయం చెప్తుంది. అయితే రాణి చిత్రాంగి తాను రాను అని చెప్తుంది. నా భర్త బయటకు వెళ్ళాడు, తాను వచ్చే సమయానికి నేను ఇంటిలో లేకపోతే బాధపడతాడు, నా భర్తకు చెప్పకుండా నేను ఎక్కడికి రాను అంటుంది. ఆ మాటలు విన్న ఆ స్త్రీ అక్కడి నుండి నావ ఉండే చోటుకు వెళుతుంది. ఆమె కూడా ఆ నావను తాకుతుంది. కానీ నావ కదలదు. ఏంటి ఈ రాజ్యంలో నా నావను ముందుకు నడిపే ఒక్క స్త్రీ కూడా లేదు అని బాధపడుతూ అప్పుడు ఒక స్త్రీ ఇలా అంటుంది. ఒక స్త్రీ ఇంకా రాలేదు, తన భర్త కట్టెలు కొట్టడానికి వెళ్ళాడంట, తన భర్త చెప్తే గాని ఇల్లు కదిలి రాను అంది. వెంటనే ఆ వ్యాపారి, దయచేసి మీరు ఒక్కసారి ఆమె వద్దకు వెళ్ళి మళ్ళీ ఈ విషయం గురించి చెప్పండి, ఆలస్యమైతే నా వ్యాపారం దెబ్బతింటుంది అంటాడు. ఆ స్త్రీ మరలా చిత్రాంగి వద్దకు వెళ్ళి, నావ ముందుకు కదలడం లేదు, నువ్వు ఒక్కదానివే రాలేదు, నువ్వు తాకితే కానీ ఆ నావ కదలదు అని అంటుంది. ఆ మాటలు విన్న రాజు రాణిని, ఏంటి నువ్వు తాకితే తప్ప నావ కదలదా అంటాడు. అప్పుడు రాణి, అదేది అదేమీ నాకు తెలియదు, మీరు ఇంట్లో లేనప్పుడు ఒక స్త్రీ వచ్చి నన్ను నావ వద్దకు రమ్మని చెప్పింది, నేను నా భర్త ఇంటిలో లేరు రాను అన్నాను అంతే అంది. దానికి రాజు, ఒకవేళ నిజంగానే నువ్వు నావను తాకితే ఆ నావ కదిలితే ఆ వ్యాపారికి మంచి జరుగుతుందేమో అంటాడు. రాజు దానికి, రాణి నాకు అదేమీ తెలియదు, నాకు అక్కడికి వెళ్ళడం ఇష్టం లేదు అంటుంది. దానికి రాజు, చూడు నువ్వు ఒకప్పుడు రాణివి, రాణి తన రాజ్యంలో ప్రజలు కష్టంలో ఉంటే చూస్తూ ఊరుకోదు కదా, కాకపోతే ఇప్పుడు నీ స్థాయి మారింది, అంతేకాని నువ్వు ప్రజల కష్టంలో ఉంటే సహాయం చేయాలి అని రాజు రాణికి చెప్పి ఆ నావ వద్దకు తీసుకుని వెళ్తాడు. రాణి చిత్రాంగిని చూసి ఆమె అందానికి ముగ్ధుడై ఆమెను తనతో తీసుకువెళ్లాలని అనుకుంటాడు. రాణి నావ మీద చెయ్యి వేయగానే నావ కదిలింది. అది చూసి రాజు అక్కడ ఉన్న ప్రజలు ఆశ్చర్యపోయారు. ప్రజలు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రాజు, రాణి, ఆ వ్యాపారి మాత్రం అక్కడ ఉన్నారు. వ్యాపారి వారి కృతజ్ఞతలు చెప్తాడు. వ్యాపారి బుర్రలో ఒక చెడు ఆలోచన వచ్చింది. వెంటనే రాజును వెనక్కి తోసి రాణిని నావలో ఎక్కించుకొని చాలా దూరం వెళ్ళిపోయాడు. రాజు చూసేసరికి నావ చాలా దూరం వెళ్ళిపోయింది. రాజు చాలా బాధతో గట్టిగట్టిగా రాణిని పేరుతో పిలిచాడు. అక్కడ రాణి కూడా రాజును పిలుస్తూ ఉంది, కానీ ఏం లాభం లేదు. తరువాత ఆ రాణి చిత్రాంగి ఆ వ్యాపారిని కోపగించుకొని సూర్యభగవానుడిని ప్రార్థించింది. నాకు కురూపి రూపాన్ని ఇవ్వు, నేను నా శరీరాన్ని ఎవ్వరికీ ఇవ్వను, సూర్యభగవానుడు నా శీలాన్ని కాపాడండి అని గట్టిగా సూర్యభగవానుడిని ప్రార్థించింది. సూర్యభగవానుడు చిత్రాంగి రూపాన్ని కురూపిగా చేశాడు. ఆమెను చూసిన వ్యాపారి భయపడి తాకే సాహసం కూడా చేయలేదు. చేసేది ఏమీ లేక వ్యాపారి తనతోనే ఆ నావలో ఆమెను తీసుకొని ఇతర దేశాలకు ప్రయాణం చేసేవాడు. ఇక రాజు విషయానికి వస్తే భార్యను పోగొట్టుకున్న రాజు తనకు ఉన్న ఆస్తినంతా వదిలేసి ఒక ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్న సాధువులకు గోవులకు సేవ చేస్తూ ఉన్నాడు. గోవులకు ఆహారం పెడుతున్నాడు. అయితే లక్ష్మీదేవి కృప వల్ల ఆవులు వేసే పేడ కాస్త బంగారు ముద్దలుగా వచ్చాయి. ఆ బంగారు ముద్దలతో రాజు చాలా ధనవంతుడు అయ్యాడు. ఆ బంగారపు ముద్దలను బాగా పోగు చేసేవాడు.
తన భార్యను తీసుకుని వెళ్ళిన వ్యాపారి ఏదో ఒకరోజు మళ్ళీ రాజ్యానికి రాకపోతాడా అని ఆశగా ఎదురుచూస్తూ ఉండేవాడు. ఒకరోజు బంగారాన్ని కరిగించి ఏదైనా తయారు చేయడానికి పక్క రాజ్యానికి తీసుకుని వెళ్దాము అనుకున్నాడు. అప్పుడు ఆ రాజు ఆ వ్యాపారి నావ కనిపించింది. వెంటనే అతనిని పిలుస్తాడు. రాజుకు ఆ వ్యాపారి గుర్తున్నాడు, కానీ రాజు ముసుగు వేసుకొని ఉండడం వల్ల వ్యాపారి రాజును గుర్తుపట్టలేదు. వ్యాపారి రాజు వద్దకు రాగానే ఇలా అంటాడు, అయ్యా, నన్ను ఆ ఒడ్డుకు చేర్చండి, నా వద్ద చాలా బంగారం ఉంది, నేను దీన్ని కరిగించి నా భార్యకు ఆభరణం చేయిస్తానని చెప్పి బంగారు ముద్దలు ఉన్న మూటను చూపిస్తాడు. బంగారంపై ఆశపడిన వ్యాపారి రాజును నావలోకి ఎక్కించుకుంటాడు. రాజు రాణిని వెతికే పనిలో ఉండగా ఆ వ్యాపారి వెనక నుంచి వచ్చి రాజును నీటిలోకి తోసేస్తాడు. నీటి శబ్దం విన్న రాణి బయటకు చూసింది. రాజు నీటిలో పడి ఉండడం చూసిన రాణి నావలో ఉండే తన తలగడను రాజుకు అందేలాగా విసిరింది. రాజు ఎలాగో ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడే ఉన్న కొంతమంది ప్రజలు శ్రీవత్సరాజును మీరు ఎవరు, ఎలా ఈ నీటిలో కొట్టుకు వచ్చారు అని అడుగుతారు. అప్పుడు శ్రీవత్సరాజు నేను నాకున్న సర్వస్వాన్ని కోల్పోయాను అంటాడు. అప్పుడు ప్రజలంతా కలిసి ఆ రాజ్యపు రాజు వద్దకు శ్రీవత్సరాజును తీసుకొని వెళ్తారు. అప్పుడు ఆ రాజు, అయ్యా, నాకు మీ వద్ద ఏదో ఒక పనిని ఇప్పించండి అంటాడు. ఆ మాటలు విన్న రాజు శ్రీవత్సకు పూలమాలిగా నియమిస్తారు. శ్రీవత్సరాజు పూలమాలిగా ఉంటూ చుట్టూ ఉన్న పూల మొక్కలను, చెట్లను అందంగా ప్రారం పెంచడం ప్రారంభించాడు. రాజుకు ఒక కూతురు ఉంది. ఆమె అలంకరణ కోసం తోటల నుండి కొన్ని పూలను దండగా గుచ్చి ఆమెకు వారు పంపేవారు. ఒకరోజు రాజు కూతురు తన చెలికత్తెలతో ఇలా అంటుంది, ఈ మధ్య నాకు వచ్చే పూలమాలలు చాలా అందంగా ఉంటున్నాయి, ఎవరు వీటిని ఇంత అందంగా కడుతున్నారు అని రాణి అడుగుతుంది. ఆ మాటలు విన్న చెలికత్తెలు యువరాణి గారు, రాజుగారు కొత్త పూలమాలిని ఏర్పాటు చేశారు, ఆయనే ఈ పూలమాలలను తయారు చేస్తూ ఉన్నారు అంది. ఆ మాటలకు ఎవరా అని ఆ తోటమాలిని చూడడానికి వస్తుంది. పూల మొక్కలలో ఉన్న శ్రీవత్స అందాన్ని చూసి యువరానికి అతనిని భర్తగా పొందాలని కోరుకుంటుంది. ఈ విషయాన్ని నేరుగా తన తండ్రి గారికి చెప్తుంది. రాజు అయిన తన తండ్రి చాలా కాలంగా శ్రీవత్స ప్రవర్తనను చూస్తూనే ఉన్నారు. సామాన్య ప్రజలుగా కనిపించడం లేదు. ఒకప్పుడు రాజుగా చేసిన వాడిగా లేదా రాజ్యసభలో ఉన్న ఒక వ్యక్తిగా కనిపిస్తూ ఉన్నాడు. ఏదైతే అది అయింది, నీ సంతోషమే నా సంతోషం అని చెప్పి శ్రీవత్సరాజును పిలిపించాడు. యువరాణి నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటుందని చెప్పాడు. దానికి శ్రీవత్సుడు, నేను యువరాణిని పెళ్లి చేసుకునే స్థాయి లేనివాడిని, అయినా నాకు ముందే పెళ్ళయింది, నేను తనను కోల్పోయాను, నా ధనాన్ని కోల్పోయాను అని చెప్పాడు. కానీ తాను ప్రయాగ రాజును అనే విషయాన్ని చెప్పలేదు. యువరాణి శ్రీవత్స కథ విని అయినా పర్వాలేదు, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. శ్రీవత్స కూడా ఒప్పుకున్నాడు. యువరాణి మరియు శ్రీవత్స ఒకరోజు రాజ్యభవనం పైన ఉండగా రాజుకు నావలు కనిపించాయి. ఆ నావలు ఎవరు ఎక్కడికి ఎలా పంపిస్తున్నారు అని రాజు యువరాణిని అడుగుతాడు.
అప్పుడు రాణి, నావలను ఇతర ప్రాంతాలకు, దేశాలకు రవాణా కోసం పంపుతున్నాము. అక్కడ ఒక వ్యక్తి ఉంటాడు. తానే నావలో వచ్చే ప్రతి వస్తువును చూస్తూ నావ ఎక్కడికి వెళ్ళాలో చెప్తాడు అని అంటుంది. అప్పుడు రాజు, నాకు ఆ నావకు సంబంధించిన వాటిలో ఏదైనా ఒక పని ఉంటే చూడమని మీ తండ్రి గారితో చెప్పు అంటారు. ఆ మాటలు విన్న రాణి నవ్వి, చూడండి, ఇదంతా మీ సొంతం, మీరు మీకు నచ్చింది చేయండి. నావ ఉండే ప్రదేశానికి వెళ్ళి మీకు నచ్చిన పనిని చేసుకోండి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఇప్పుడు నా భర్త, ఈ రాజ్యానికి యువరాజు. మిమ్మల్ని ఎవరైనా ఎదిరిస్తే వారిని క్షమించకండి. అలాగే ఇతరులకు ఆదేశాలు ఇవ్వడం మర్చిపోకండి అని చెప్తుంది. ఆ మాటలు విని సరే అని చెప్తాడు శ్రీవత్సుడు. మరుసటి రోజు శ్రీవత్సుడు నావ ఉండే ప్రదేశానికి వెళ్ళాడు. తన భార్యను మరియు బంగారాన్ని దొంగిలించిన వ్యాపారి కోసం ఎదురు చూడసాగాడు. అలా కొద్ది రోజులు అయ్యాయి. ఆ వ్యాపారి నావ రావడం చూసిన శ్రీవత్సుడు అక్కడ ఉన్న పనివాళ్లను పిలిచి ఆ వ్యాపారిని తన వద్దకు తీసుకురమ్మని చెప్పాడు. వెంటనే శ్రీవత్సుడు ఆ వ్యాపారిని పట్టుకొని రాజుగారి వద్దకు తీసుకువెళ్ళి, ఇతనే నా భార్యను, నా బంగారాన్ని దొంగిలించాడు అని చెప్తాడు. కానీ వ్యాపారి అదంతా అబద్ధమని నమ్మబలికాడు. అప్పుడు శ్రీవత్సుడు, తన నావలో నా బంగారు ముద్దలు ఉన్నాయి, అవి ఒకదానికి ఒకటి చిక్కుకొని ఉంటాయి, అవి నేను తప్ప ఎవరూ విడతీయలేరు అంటాడు. రాజు వెంటనే ఆ బంగారు మూటలను తెప్పించాడు. ముందుగా వ్యాపారికి ఇచ్చి వాటిని చిక్కు తీయమన్నాడు. ఓహో, ఇది ఎంత పని, అయినా నా బంగారు ముద్దలు నాకు తెలియదా అని ఎలా తీయాలి అని పలికాడు. వ్యాపారి ఎంత ప్రయత్నించినా వాటిని తీయలేకపోయాడు. తర్వాత రాజు శ్రీవత్సుడికి బంగారాన్ని ఇవ్వమన్నాడు. శ్రీవత్సుడు క్షణాల్లో ఆ బంగారాన్ని విడివిడిగా చేసి చూపించాడు. రాజు ఆ వ్యాపారిని జైల్లో వేయించాడు. అలాగే అతని నావలో ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూసి వాటిని కూడా బయటకు తీసి నావ నావను ఇతరులకు అప్పగించమని చెప్పాడు. రాజ్యసభలో ఉన్న కొందరు ఆ నావను బాగా తనిఖీ చేశారు. రాజ్యసభలోకి కురూపి రూపంలో ఉన్న చిత్రాంగిని తీసుకువచ్చారు. శ్రీవత్సుడు ఆమెను చూసి, ఈమె నా భార్య చిత్రాంగి, నీకు ఏమైంది, నువ్వు ఎందుకు ఇలా కురూపిగా తయారయ్యావు అంటాడు. దానికి రాణి చిత్రాంగి, మీరు భయపడకండి, ఆ వ్యాపారి నన్ను ఏమీ చేయలేడు. నేను సూర్య భగవానుడిని ప్రార్థించి నా పవిత్రతను కాపాడుకొని నాకు కురూపి రూపాన్ని ఇవ్వమని అడిగాను. నేను మళ్ళీ మామూలుగా మారిపోగలుగుతాను అని చెప్పి మళ్ళీ సూర్య భగవానుడిని ప్రార్థించి రాణి చిత్రాంగి మునుపటి కంటే ఇంకా అందంగా మారింది. రాజు చాలా సంతోషించాడు. యువరాణి వంక చూశాడు. నువ్వేమీ బాధపడకు, నేను ప్రయాగ నగరానికి రాజును. కొన్ని కారణాల వల్ల నేను నా రాజ్యాన్ని కోల్పోయాను. నేను నా మొదటి భార్యను ఎలా అయితే ప్రేమిస్తూ ఉన్నానో అలాగే నిన్ను కూడా ప్రేమిస్తాను అంటాడు. ఆ మాటలు విన్న రాజు సంతోషించి ఇలా అంటాడు, నేను చాలా మంచి అల్లుడిని పొందాను, నాకు చాలా గర్వంగా ఉంది. ఇక నుండి నాకు ఒక కూతురు కాదు, ఇద్దరు కూతుర్లు. చిత్రాంగి కూడా నా కూతురే. నేను నీకు కొంత ధనాన్ని ఇస్తున్నాను, తిరిగి నీ రాజ్యాన్ని పొందుకో అంటారు.
తన రాజ్యాన్ని సరిచేసుకొని ఒక మంచి ముహూర్తం చూసుకొని ఇద్దరు రాణులతో కలిసి శ్రీవత్సలుడు రాజ్యంలో అడుగుపెట్టి సింహాసనాన్ని అధిష్టానం చేశాడు. కొన్ని రోజుల తర్వాత రాజు వద్దకు లక్ష్మీదేవి శనిదేవుడు వచ్చి ఇలా అంటారు, మేమిద్దరం కావాలనే నీ నీతి ధర్మాలను పరీక్షించాము. మా వద్ద ఎటువంటి వాదులాట జరగలేదు. శనిదేవుడు రాజుతో ఇలా అంటాడు, నేను నీకు ఒక విషయం చెప్తాను, వీటిని అందరూ గుర్తుపెట్టుకోవాలి. శనిదేవుడు అంటున్నాడు, ఏ మనిషి అయితే జీవితంలో ఎన్ని విపత్తులు వచ్చినా సత్యమార్గంలో నడుస్తారో వారు ఎప్పటికీ నాశనమవ్వరు. అటువంటి వారికి దేవతలు కూడా సహాయం చేస్తారు. అలాగే ఏ మనిషి అయితే అబద్ధాలు ఆడతారో, తన అవసరాల కోసం ఇతరులను వాడుకుంటారో అలాంటి వారు ముందు సుఖాలను అనుభవించినా నా ప్రభావంతో కష్టాలను అనుభవించేలా చేస్తాను. రాజా, నీవు కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరి వద్ద చేయి చాచలేదు. నీ కష్టంతో నువ్వు బ్రతికావు. అలాగే యువరాణిని పెళ్లి చేసుకునే సమయంలో కూడా నువ్వు అత్యాశ పడకుండా నీ నిజాయితీని నిరూపించుకున్నావు. ప్రజానీతి, ధర్మము, సత్యము మార్గం వల్ల నేను చాలా సంతోషాన్ని పొందాను. కాబట్టి నా ఆశీర్వాదములు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి. దీని కారణంగా మీ రాజ్యం మునుపటి కంటే సిరి సంపదలతో తులతూగుతూ ఉంటుంది. నేను చెప్పే రెండు మాటలను గుర్తుపెట్టుకోండి. నా ఆశీర్వాదం ఎవరిపైన ఉంటుందో వారు కొన్ని క్షణాల్లోనే ధనవంతులుగా మారిపోతారు. అలాగే నాకు ఎవరైతే కోపాన్ని కలిగిస్తారో వారిని నేను క్షణాల్లో కటిక పేదవాడిగా చేసేస్తాను. కాబట్టి మనుషులంతా గుర్తుపెట్టుకోండి, నా కృప మీపై ఉంటే సర్వ సంపదలు సుఖాలు మీ సొంతమవుతాయి. నాకు ఆగ్రహాన్ని కలిగిస్తే మాత్రం మీరు ఎన్ని పూజలు చేసినా మిమ్మల్ని నా నుండి ఎవరూ తప్పించలేరు. ఈ రెండు విషయాలను గుర్తుపెట్టుకుంటే మీ జీవితంలో పేదరికం అనేది రానే రాదు. ఈ మాటలు చెప్పి లక్ష్మీదేవి మరియు శనిదేవుడు మాయమైపోయారు. కాబట్టి ఫ్రెండ్స్, మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని పుణ్యకార్యాలు చేసినా ధర్మాన్ని మరియు సత్యమార్గంలోనే నడవాలి. పాపాలు చేసేసి పుణ్యకర్మలు చేసినంత మాత్రాన పాపము యొక్క తీవ్రత తగ్గదు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ధర్మ మార్గంలోనే నడవండి, సత్యాన్ని నమ్ముకోండి, శని భగవానుడి అనుగ్రహాన్ని పొందండి. జీవితంలో పేదరికానికి చోటు లేకుండా చూసుకోండి, ఆనందంగా జీవించండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.